Hi, good morning. ఇది నిన్నటి వీడియో. పిల్లల క్యారేజ్ కోసం గోంగూర శనగపప్పు కూర ఉప్మా చేశాను టిఫిన్ కోసం. పొద్దున్నే మార్నింగ్ హడావుడిగా ఉంటుంది నాకు. వాళ్ళిద్దరికి చెరో డిష్లో ఉప్మా పెట్టాను. ఇందులోకైతే మా అబ్బాయి ఏదో ఒకటి కావాలంటాడు, ఇప్పుడు వేసుకుంటున్నాడు దాంట్లో. ఇంకా మా అమ్మాయి ఏం వేసుకోదు. ఇంకా అన్నము కలిపి పెట్టను, విడివిడిగా పెట్టమంటారు. పెరుగన్నం ఒకటే కలిపి పెడతాను. ఇంక చెంచాతో వాళ్ళే కలుపుకుంటారు, కలపాల్సిన అవసరం లేదు. వాళ్ళ బాక్సులు ఇట్లా ఎవరి వాళ్ళకి సపరేట్ చేసి పెట్టాను. మా అమ్మాయి బాక్స్ మా అమ్మాయి పెట్టుకుంటుంది, స్నాక్స్ బాక్స్. ఇంకా మిగతా మూడు బాక్సులు ఇంకా మా అబ్బాయికి. ఇవి మా అమ్మాయి మా అమ్మాయి మా అబ్బాయి బ్యాగులు, లంచ్ బ్యాగులు. ఇంక ఇవన్నీ గిఫ్ట్ రూపంలో వస్తే ఇంకా వాటిలో సర్దేశాను. ఇంకా స్కూల్కి బయలుదేరుతున్నారు ఇద్దరు. వాళ్ళ నాన్న బండి మీద ఓ రెండు బ్యాగులు మో మోసుకెళ్ళాలి. Please like, share and subscribe.